ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది, అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకి మేషంలో పుట్టారు, లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది, లేదా మిథున లగ్నం ఉంది, కర్కాటక లగ్నం ఉంది, అలా దాన్ని బట్టి సెకండ్ లార్డ్ ఎవరు, ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది, సెవెంత్ లార్డ్ ఎవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబడటం లేదు, అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా, మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము. అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు, ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు, ఎటువంటి సమయాల్లో వ్యాపారాల్లోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. మేష లగ్నము, మేషరాశి. లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచే చూసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఎందుకంటే జన్మజాతకాన్ని ఎప్పుడు లగ్నం నుంచే చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. కావున మేషలగ్నం వారికి సహజంగా ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే కాస్త అగ్రెసివ్ ఉంటారు వాళ్ళు కొంత, కానీ మనసు మాత్రం చాలా వెన్నపూస అంటారు మేషలగ్నం వారు జన్మిస్తే. అంటే బయటికి మాత్రం హ్యార్ష్గా, కోపంగా, ముక్కుసూటిగా ఉంటారు. మనం వాళ్ళని చూసి అయ్యో వీళ్ళు ఏమిటి ఇలా ఉన్నారు, వీళ్ళు కరెక్ట్ కాదేమో అనుకుంటాం. కానీ కోపంగా ఉన్న ప్రతి వ్యక్తి కరెక్ట్ కాని వ్యక్తి కాదు, నిజాయితీగా ఉన్న వ్యక్తిని మనం అర్థం చేసుకోవాలి. మనసు వెన్న, ఎందుకంటే చతుర్థాధిపతి చంద్రుడు కాబట్టి. అయితే ఇక్కడ మనం చూడవలసినటువంటి ధనాన్ని ఇచ్చే గ్రహం ఎవరు? వీళ్ళకి శుక్రుడే అవుతాడండి ప్రధానంగా వీళ్ళకి శుక్రగ్రహం. అందుకే వీళ్ళ జన్మజాతకంలో శుక్రుడు 2, 7 అధిపతి అయినందుకు వివాహం తర్వాత నుంచి వీళ్ళకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. మరి ఈ శుక్రగ్రహం కనుక పాడైంది అనుకోండి, వివాహం అయినా సరే పెద్ద సపోర్ట్ ఉండదు, ఏది వీళ్ళ పర్సనల్ చార్ట్లో అలా ఉండడం వల్ల. కానీ వీళ్ళకి అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే నామస్మరణ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది అమ్మవారి నామాల్లో. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు చేయవలసినటువంటిది చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ రెండవ అధిపతి ఏడవ అధిపతి కనుక ఉదాహరణకి మీ జన్మజాతకంలో శుక్రుడు కేతువుతో ఉన్నాడు. దానివల్ల మీకు సంపాదించాల్సిన సంపాదించలేక ఎప్పుడు ధనం వస్తుంది కానీ నిలబట్టం లేదండి అంటూ ఉంటారు. చూడండి, మనీ వస్తున్నాయండి కానీ ఏమిటో నిలబట్టం లేదు. ఎందుకు? కారణం ఏంటంటే ధనము ధన వినియోగం అనేది ఉంటుంది. అంటే మీకు ఎంత ధనం వస్తే అది నిలబడుతుందా ఖర్చు అయిపోతుందా అనేటువంటి విషయం ఏడో స్థానంలో ఉంటుంది. అలాగే 12వ స్థానం కూడా బాగా యాక్టివ్ అయిపోయింది. అంటే ఏంటి, మీ జన్మజాతకంలో గురువు పాడయ్యాడు. ఉదాహరణకి మీరు మేషలగ్నంలో జన్మించారు, మీ యొక్క గురువు బలంగా లేడు, బలహీనంగా పాపగ్రహాల మధ్యన ఉన్నాడు. అప్పుడు కూడా ఎక్కువ ఖర్చులు అవుతాయి. అది వ్యసనాల వల్ల కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి విపరీతమైనటువంటి ఖర్చుల వల్ల కావచ్చు, లేనట్లయితే మీకు నడుస్తున్న మహాదశల్లో 12th lord involve అయినటువంటి మహాదశ రావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు మేషలగ్నంలో పుట్టారు, సంపాదిస్తున్నాం కానీ విపరీతమైన ఖర్చు ఉందండి అనుకునేటువంటి వారు క్లియర్గా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఈ గురువుకు సంబంధించిన శనగలు దానంగా ఇవ్వడం. ఈ గ్రహం వెళ్ళి ఏ గ్రహాలతో కలిసిందో వాటికి సంబంధించిన గ్రహాలకు దానం ఇవ్వడం చేస్తూ ఉండాలి. మరి ఎక్కువగా ఇందాక నేను చెప్పినట్టుగా ఫైనాన్షియల్ గ్రోత్కి శుక్రుడు అని చెప్పి చెప్పుకున్నాం. మరి ఏమండి, నాకు బిజినెస్ ద్వారా రావాలి అంటే ఏం చేయాలి? ముఖ్యంగా మీరు మేషలగ్నంలో జన్మించారు, బిజినెస్ త్రూగా మీకు ధనయోగం కలగాలి అంటే మీరు చేయవలసింది, మీ జాతకంలో సహజంగానే కొంత బిజినెస్ చేయాలనే ఆలోచనలు ఉంటాయి. ఆరో అధిపతి బుధుడు అయినందుకు శని బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. లాభాధిపతి అంటే బిజినెస్ దేనికోసం చేస్తాం? ఒక లాభం రూపాయి రావడానికి, తద్వారా ఇంకో వ్యక్తి మీ దగ్గర కొంతమంది పనిచేసే వాళ్ళు కూడా జీతం అవ్వడానికి కానీ ఇట్లా ఏదైనా సరే లాభం ప్రధానంగా ఉంటుంది బిజినెస్లో. లాభం లేకపోతే అది వ్యాపారం అవ్వదు. సేవ వేరు, బిజినెస్ వేరు. కాబట్టి సేవా సంబంధించిన వాటిలో మనం లాభాలు చూసుకోము. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఎందుకు ఈ సేవ అనే విషయాన్ని తీసుకొచ్చానంటే 12వ అధిపతి గురువు అయినందుకు మీరు దేవతా సంబంధించినటువంటివి అంటే కొన్ని కొన్ని ఆలయాల్లో కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలా చేసినట్లయితే అనవసరమైన ఖర్చు అనేటువంటిది మీకు జరగదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు చాలా జాగ్రత్త పడవలసింది ఏమిటంటే ప్రతి మనిషి కూడా తన బిజినెస్లో ఇంప్రూవ్ అవ్వాలన్నా, తను వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, లేకపోతే ఉద్యోగంలో కలిసి రావాలన్నా కొన్ని కొన్ని వాటి జోలికి వెళ్ళకూడదు. మేషం వారు అప్పులు ఇవ్వడం, అప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కనుక చేయగలిగితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా, ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది. అంటే శని కేతువులు కలిసి ఉంటే దాన్ని స్వేచ్ఛాయోగము. అది జన్మజాతకంలో 159 యాక్సెస్లో ఉండొచ్చు, లేనట్లయితే రాశి చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉండి, లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారు. అంటే అది తక్కువగా పనిచేస్తుంది. అంటే వృషభం తుల చూడ్డానికి షష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ, అదేవిధంగా మేషము వృశ్చికము, మకరము కుంభము, ధనస్సు మీనము, మిథునము కన్య, కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది. అయితే 159 యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛాయోగం. అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు, వ్యాపారం చేయాలని ఉంటుంది. కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి. దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి. ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి? దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు. లేదండి గణపతి ఆరాధన చేస్తాం, చేయండి, తప్పేం కాదు. ఇది మెయిన్. రెండవది ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి. ఉద్యోగ యోగం ఉంది, వ్యాపార యోగం లేదు. అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము, మీరు పెరిగిన ప్రదేశము, మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒక్కోసారి. ఎందుకు రాదు అంటే వారికి 2, 12 అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి వెళ్ళి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా 2, 12 అంటే విదేశీ ధనయోగంగా మారింది ఇప్పుడు. కాబట్టి 2, 12 కాంబినేషన్ ఉన్నట్టు రెండో అధిపతి 12వ అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు, కానీ దగ్గరగా సెటిల్ అవ్వరు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళేంత స్తోమత లేదు, మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం, ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది. అదేవిధంగా 9, 10 కాంబినేషన్ ఉంది, టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం. అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే, అంటే ఒక 9th 10th ఈ ఏజ్లో ఉన్నప్పుడు, ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు. మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి. అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు, అప్పుడు IPS, IAS, మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్, ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరియర్ అనేది బాగుంటుంది. లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు, లేదా D10 chart, దశాంశ చక్రము అంటారు. ఆ యొక్క D10 చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడు అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది. అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు. పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ చక్రాల్లోకి వెళ్ళాలి. ఈ రకంగా చూసుకోవాలి. అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడ ఉందా, విదేశాల్లో ఉందా, లేదా ఉన్న ఊరు మారితే ఉందా. ఇంకోటి ఏంటి, కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక 2-3 సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. వెంటనే వాళ్ళు ఏమవుతారు, ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు. అలా కాదు, ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశ అంతర్దశలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే 2-3 సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒక్కోసారి. అది చెక్ చేసుకోవాలి. ఇక వ్యాపారం గురించి చూద్దాం. ఎంత వ్యాపారం చేస్తున్నానా కలిసి రావట్లేదు, ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు. ఎందులో ధనం రావాలో అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారని అర్థం. మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు. ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు? పాపకత్తెరలో ఉన్నాడా? ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది, తర్వాత నష్టపోతుంటారు, మళ్ళీ అప్పులు తెస్తారు, మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు, అది అమ్ముతారు, ఇది అమ్ముతారు, ఇలా నడుస్తూ ఉంటారు. అలా కాదండి, బుధుడు చాలా బాగున్నాడు, ధనాధిపతి బాగున్నాడు, లాభాధిపతి బాగున్నాడు, ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు, సప్తమాధిపతి బాగున్నాడు, అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి. అలా కాదండి, వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి. ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు, మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చే దాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు. మెడికల్ షాప్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు, ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది. చంద్రుడితో కలిసి ఉన్నాడు, టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ శుక్రుడు కూడా బాగుండాలి. టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు, మెడిటేషన్ సెంటర్స్, ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది, బట్టల షాపులు, ఇవన్నీ కూడా బాగుంటాయి. కుజుడితో కలిసి ఉన్నాడు, అలాంటప్పుడు ఏంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్, అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి. ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడు ఏమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి. మరి బుధుడే అయ్యాడండి, మీడియేటింగ్, మార్కెటింగ్, డిజిటల్ మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది. గురువు కనెక్ట్ అయ్యాడు, teaching related, guiding related, consultancy related, వీళ్లతో ధనాధిపతి, లాభాధిపతి, సప్తమాధిపతి, అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి. మంచి నీచభంగ రాజయోగం ఉంది, అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు. లేదండి అంత పెద్దగా లేదంటే చిన్న వ్యాపారం ఏదో చేస్తూ బతుకుతారు. ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక 500-1000 రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది. రోజుకి కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది. అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ, అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక, అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్, అందము, ఫ్యాషను, బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి, స్త్రీలకు సంబంధించినవన్నీ శుక్రుడు. అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది, అంటే బంగారు వ్యాపారాన్ని రవి కూడా వస్తుంది. శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. శని కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ, లేబర్స్ని పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు. ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక 20,000 అయితే మన దగ్గర 22,000, 23,000 తీసుకుంటాడు. ఆ 3,000 మార్జిన్ పెట్టుకుంటాడు, లేబర్ సప్లై చేస్తాడు. అలా లేదా ఆయిల్ బిజినెస్లు, లేనట్లయితే ఐరన్ బిజినెస్లు, ఇవన్నీ శాఖ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా రాహు కేతు అయితే రాహుకేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్, కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి, అదేవిధంగా కెమికల్ రిలేటెడ్, ఇట్లాంటి వ్యాపారాలు. ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎత్తు. అసలు ఏ యోగాలు లేవండి, చాలా ప్రాబ్లమాటిక్గా ఉందన్నప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. జాబ్ రావట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి. వ్యాపారంలో రాణించలేకపోతున్నాము, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః అనే నామస్మరణ ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది. శ్రీమాత్రే నమః.